జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల ప్రాంగణం మరియు ప్రాథమిక పాఠశాల ప్రాంగణం, అంగన్వాడీ అన్ని పాఠశాలలు ఇక్కడనే కేంద్రీకృతమైన ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరవ గణేష్ కుమార్ సార్ గారు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్. మరి ఈరోజు కాళోజీ జయంతికి అధ్యత వహి అధ్యత అధ్యక్షత వహించిన ఆ జిహెచ్ఎం గారు, నాతోటి ఉపాధ్యాయులు, విద్యార్థులందరికీ కాళోజీ జయంతి మరియు తెలంగాణ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు మీకు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా గతంలో మనం ఆంధ్ర రాష్ట్రం అంటే ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఇట్లా రాష్ట్రాలు విభజింపబడ్డాయి. అంతకుముందు ఉమ్మడి మద్రాసు ఉన్నది ఆంగ్లేయుల సందర్భంలో. అప్పుడు పొట్టి శ్రీరాములు విశాలాంధ్ర అంటే ఆంధ్ర కొరకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది ఆయన ఉద్యమం స్ఫూర్తితో. తర్వాత కొన్ని వివక్షతల వల్ల మనం ప్రధానోపాధ్యాయులు చెప్పినట్లు నీళ్లు, నిధులు, భాష పట్ల వివక్షత ఇలాంటి అనేక కారణాలతో తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకున్నాక అప్పటి గౌరవ ముఖ్యమంత్రి గారు మన కాళోజీ గారు తెలంగాణ యాసను, భాషను, ప్రాసను బ్రతికించిన మహనీయుడు కనుక ఈయన జయంతే మనకు తెలంగాణ దినోత్సవం, తెలుగు భాషా దినోత్సవంగా నిర్ణయించడం జరిగింది. ఆ రకంగా రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి మహనీయుడు, ప్రజాకవి, ధిక్కార కవి కాళోజీ నారాయణరావు గారి జయంతిని సెప్టెంబర్ తొమ్మిదిని ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని కార్యాలయాల్లో, విద్యా సంస్థల్లో మొత్తం తెలంగాణ రాష్ట్రం యావత్తు ఆయన జయంతిని ఘనంగా నిర్వహించుకుంటున్నాం. కనుక ఆ మహనీయుడి గొప్పతనం ఏంటంటే చాలా వర్ణించలేంది, పొగడలేంది గొప్పతనం. ఇంతకుముందు ప్రధానోపాధ్యాయులు చెప్పినట్లు పుట్టుక నీది, చావు చావు నీది, బ్రతుకంతా తెలంగాణది, తర్వాత దేశానికి. అటువంటి మహనీయుడు, అటువంటి కాళోజీ నారాయణరావు ప్రజాకవి నారాయణ లక్ష్మీకాంతం శ్రీనివాసరాం రాజారాం ఆయన పేరు. రాజారాం కాళోజీ కాలన్న అని గౌరవంగా కాలన్న అంటాం, ప్రజాకవి అంటాం. కనుక ఆయన ఆ రోజుల్లో నిజాం ప్రభుత్వాన్ని, దమన నీతిని, నిరంకుశత్వాన్ని ఎదిరించి నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన మహనీయుడు. అట్లా ప్రజల పట్ల కానీ లేకపోతే రైతుల పట్ల, అందరి పట్ల వివక్షత చూపుతున్న నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన ధీశాలి, ధైర్యశాలి కాళోజీ నారాయణరావు. ఆయన పంతొమ్మిది వందల పద్నాలుగు సెప్టెంబర్ తొమ్మిదిన జన్మించాడు. నవంబర్ పదమూడు రెండు వేల రెండులో మరణించాడు.
వారి తల్లిదండ్రులు రమాబాయమ్మ కన్నడిగుల ఆడపడుచు, కర్ణాటక బీజాపూర్ రట్టహల్లి, అక్కడ ఆయన పుట్టిండు తల్లిగారింట్లో, వాళ్ళ అమ్మ రమాబాయి ఇంట్లో. వారి తండ్రి గారు రంగారావు మహారాష్ట్ర మరాఠీ. అందుకే సంజయ్ సార్ చెప్పిండు ఆయనకు ఐదు భాషలు వస్తాయి, మరాఠీ, హిందీ, కన్నడ, తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ కూడా. ఉర్దూ వాళ్ళన్న కాళోజీ రామేశ్వరరావు ఉర్దూ షాది అనే కవిత్వాలు రాసిండు. ఆయన పుట్టినప్పుడు ఆరు నెలల వయసులో వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళన్న కాళోజీ రామేశ్వరరావు ఆరేళ్ల నుంచి ఆయన చాలా సభల్లో చెప్పిండు, పుస్తకాల్లో రాసిండు, మా అమ్మ చనిపోతే మా అన్నగారు భుజాలు ఆరేళ్ల వయసులో ఎక్కి డెబ్బై ఏళ్ల వయసు దాకా ఆయన భుజాలు దిగలేదంటే ఆయన సాన్నిధ్యంలో పెరిగిండని అర్థం. అంటే వాళ్ళ అన్న పట్ల ఆయన గౌరవంగా ప్రకటించుకున్నాడు. అందుకే కాళోజీ ఒక వైతాళికుడు, తెలంగాణ అనేక ఉద్యమాలకు చలనశీలి. చలనశీలి అంటే గమనాన్ని గమ్యాన్ని చూపిన ప్రతి ఉద్యమంలో కాళోజీ పాత్ర ఉంది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో, తర్వాత అది తొలి దశ మలిదశ ఉద్యమాల్లో కూడా ఆయన పాత్ర చాలా ఉంది. ఆయన రాసిన కావ్యాలు నా గొడవ ఆయన గొడవ కాదు, ప్రజల గొడవ. అంటే ప్రజలకు జరుగుతున్న అన్యాయాల పట్ల నా గొడవ రాసిండు. అది చాలా బహుళ ప్రసిద్ధి పొందిన ఖండకావ్యం గ్రంథం. అందులో ఒక మాట అన్నాడు, అన్యాయాన్ని ఎదిరిస్తే నాకు సంతృప్తి, అన్యాయం అంతరిస్తే నాకు ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించిన వాడే నాకు ఆరాధ్యుడు అన్నాడు. అంటే నాకెవడు గొప్పవాడే అంటే ఎవడైతే సమాజంలో అన్యాయాన్ని ఎదిరిస్తే నేను వాడిని పూజిస్తా, నాకు వాడే ఆరాధ్యుడని చెప్పిన ఉద్యమ కవి కాళోజీ. అంటే అన్యాయాన్ని ఎక్కడ ఉన్నా దాన్ని నిరసించే గొప్ప కవి. అందుకే చాలా సందర్భంలో హింసను కూడా ప్రోత్సహించాడంటే హింస తప్పు కాదు, రాజ్యహింస మరీ తప్పు. అక్కడక్కడ హింసాయుతంగా పోరాడితే ధైర్యంగా సమస్యలు మనకు అంటే తొలగిపోతాయని చెప్పిన కవి. పోరాడకపోతే మన సమస్యలు అట్లనే ఉంటాయి, ఏది పరిష్కారం కాదు. కనుక ఆయన చాలా సందర్భాల్లో ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కల కదలిక అంటాడు. ఒక సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని చెప్పిన మహనీయుడు. అందుకే పంతొమ్మిది వందల తొంభై రెండులో మన భారత ప్రభుత్వం ఆయనకు భారతదేశంలో అత్యంత రెండవ పర పౌర పురస్కారం పద్మవిభూషణ్ బిరుదునిచ్చి గౌరవించింది. తర్వాత ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా. ఈ విధంగా ఆయన తెలంగాణ కొరకు తన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప కవి కాళోజీ. ఆయన ఆ రోజుల్లో నిరంతరం పోరాటాలు చేస్తూ తెలంగాణకు ఏ ఉద్యమం ఎక్కడ జరిగినా ముందు ఒంటరిగా వెళ్ళేవాడు, ఆయన వెనుక వంద మంది వెళ్ళేవాడు. ఒక్క మాట ఏంటంటే ధిక్కార కవి. ఆయన వెంట మనం నడిస్తే ఆ ధిక్కార స్వరం, ఆయన ఆత్మవిశ్వాసం మనకు కూడా అబ్బుతుంది. ఒక కట్టే ఒక లాల్చి ఇట్లా పైజామాతో వెళ్ళేవాడు. కనుక కాళోజీ పేర ఆయన పుట్టింది అక్కడైతే మహారాష్ట్ర అంటే కర్ణాటక, వాళ్ళ తండ్రి మహారాష్ట్ర అయితే ఆయన వరంగల్ మడికొండలో స్థిరపడ్డారు. తర్వాత వరంగల్లో మన తెలంగాణ ప్రభుత్వం ఆరోగ్య విశ్వవిద్యాలయానికి కాళోజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం హెల్త్ యూనివర్సిటీ, అక్కడ హన్మకొండలో కాళోజీ కళాక్షేత్రం, ఆయన శరీరాన్ని కూడా మెడికల్ కాలేజీకి అంకితం చేసిండు, ముందే రాసి పెట్టిండు. ఈ విధంగా తన జీవితాన్ని సర్వస్వాన్ని తెలంగాణకు త్యాగం చేసి, భాషాపరంగా చెప్పాలంటే అది మర్చిపోయిన భాషను మనం బ్రతికించుకోవాలి. భాష రెండు విధాలు, బడి పలుకుల భాష, పలుకుబడుల భాష. బళ్ళల్లో చెప్పేది కాదు, బడి పలుకుల భాష అంటే బడిలో పుస్తకాలది కాదు, ప్రజల నోళ్లల్లో ఉన్న తెలంగాణ యాసను ప్రాసను బ్రతికించుకోవాలి. అందుకే ఎవడేమనుకుంటే గిట్లనే రాయాలి, గిట్లనే మాట్లాడాలి. ఏంది తెలంగాణ యాస? మన తెలంగాణ వాడని ఎవడు గుర్తిస్తాడు? మన భాషలో మాట్లాడి ఎవడన్నా అవమానించని మన భాషను మనం బ్రతికించుకోవాలి. ఆంధ్రవాడు పచ్చడంటే మన తొక్క అంటాం, అనాలే. బువ్వ అంటాం, వాడు అన్నం అంటే మనం బువ్వ అంటాం, బువ్వ అనాలే. మన భాషలో ఆ పటుత్వం ఉంది, ఎవడు అవమానించినా మనం లెక్క చేయవద్దు. అందుకే ప్రత్యేక రాష్ట్రం ఏర్పరచుకొని మన భాషను, అంతకుముందు హెడ్ మాస్టర్ చెప్పినట్లు ఆ రోజు సినిమాల్లో కూడా ఆంధ్రులు శిష్ట వ్యవహారిక భాష కథానాయక కథానాయకుడు హీరో హీరోయిన్లకు పెట్టేవాళ్ళు. మన భాషను విలన్లకు, జోకు విదూషకులకు అంటే నవ్వు నవ్వు తెప్పించే వాళ్ళకి ఈ భాషను వాడేవాళ్ళు. అంటే భాష పట్ల కూడా ఆంధ్ర వాళ్ళు మన పట్ల పెత్తనం చేసి మనను అనేక రకాలుగా అవమానపరిచినందుకు ఆయన తెలంగాణ యాసకు ప్రాసకు ప్రతీక కాళోజీ. అందుకే ఆయన జయంతిని మనం తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఆయన ఆనా కథలు, కాళోజీ కథలు, బాపు బాపు, తర్వాత ఆ పార్థివ వ్యయం, ఇలా ఎన్నో పుస్తకాలు రాసిన నాగొడవ అనేది మీకు పాఠ్యాంశంలో కూడా ఉంది, చాలా ప్రసిద్ధమైన పుస్తకం. కనుక అటువంటి మహనీయులను మీరు నిత్యం స్మరించుకుంటూ ఆయన స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ కొరకు చంద్రుని నూలు పోగులాగా మనం కూడా కృషి చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం.